అండి, నా పేరు భాను అండి. నేను కాకినాడ తరపున, అంటే సామర్లకోట మార్కెట్ ఏరియా అంతా నేను జేఎస్ఓగా చేస్తున్నానండి. ఐదు రోజుల క్రితం మీ దగ్గర నేను టెస్టిమోనియల్ చేశాను కదండి, దాని రిజల్ట్ మీ మాటల్లో చెప్పండి.
అవును, మాది సాయిరామ్ రామ్మోహన్ ఏజెన్సీ చీడిగండి, కాకినాడ రూరల్ మండలం అండి, కాకినాడ జిల్లా. అయితే అండి, నాలుగు రోజుల క్రితం మీ కంపెనీ ఎంప్లాయ్ వచ్చండి, ఇలా డిమో చేశారండి. ఇది విత్తనాలు మీ ఈ ప్రోడక్ట్ వేసింది డిమో అయితే బలంగా ఏపుగా పెరుగుతుందండి. దాని మీద వేరే ప్రోడక్ట్ ఇదైతే పొడుగ్గా పెరిగండి, వేరు వ్యవస్థ బలహీనంగా ఉందండి. మీ ప్రోడక్ట్ అయితే బాగా బలంగా ఉండి దృఢంగా ఉందండి. వేరు వ్యవస్థ బాగా పెంపొందించింది, బాగా బాగుంది సార్. మీది Biofactor డిఏపి వేసింది బాగున్నాయి సార్. మాది కాకినాడ జిల్లా అండి, చీడిగ బైపాస్ పక్కనే రామ్మోహన్ ఏజెన్సీ అండి. నా పేరు రాయుడు త్రినాథరావు అండి.